ఒంగోలు పట్టణంలో ఏకకాలంలో పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. జిల్లాలోని పోలీసులందరినీ ఒంగోలు పట్టణానికి రప్పించి ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఎస్పీ దామోదర్ ఆధ్వర్యంలో మూడు వందల మంది పోలీసులు పట్టణంలోని ప్రతి కూడలి, ప్రధాన రహదారులపై కాపు కాసి తనిఖీలు చేశారు. లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్ పత్రాలు లేని వారిని, నెంబర్ ప్లేట్లు నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాహనాలను సీజ్ చేశారు. స్వాతంత్ర దినోత్సవ నేపథ్యంలో భద్రతా కారణాలతో పాటు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించేందుకు ఈ తనిఖీలు నిర్వహించినట్లు ఎస్పీ దామోదర్ తెలిపారు.
దాదాపు మూడు వందల టూ వీలర్స్ని మనం చెక్ చేయడం జరిగింది. మన ఆ లైసెన్స్ లేనటువంటివి, అలాగే పత్రాలు సరిగా రిజిస్ట్రేషన్ లేనటువంటి వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అలాగే సైలెన్సర్ లేనటువంటి ఒక టూ ఫిఫ్టీ సైలెన్సర్లు, మాడిఫైడ్ సైలెన్సర్లు ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ వెహికల్స్ని కూడా మనం సీజ్ చేసాం. అవన్నీ కూడా చేంజ్ చేసుకున్నారు వాళ్ళు ఇమ్మీడియట్లీ. అలాగే నంబర్ ప్లేట్లు లేనటువంటివి, నంబర్ ప్లేట్లు ఉన్నా కూడా ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్స్ కానివ్వండి, ఈ ఇన్సూరెన్స్ లేనటువంటి వెహికల్ దాదాపు హండ్రెడ్ వెహికల్స్ అన్ని కూడా మన ఉన్నాయి. ఓనర్స్ వచ్చి వాటిని పేపర్ చూపెట్టి తీసుకువెళ్తున్నారు. ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇది రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క రైడ్స్ కండక్ట్ చేస్తుంటాం. నేను రిక్వెస్ట్ చేస్తున్న ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క బండి పేపర్స్, అలాగే క్లియర్ నంబర్ ప్లేట్ వేసుకోండి. అలాగే సైలెన్సర్స్, ఈ యొక్క సౌండ్ విపరీతంగా వస్తున్నటువంటి సైలెన్సర్స్ వల్ల నార్మల్ పబ్లిక్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాలనీస్లో చాలా భయంకరమైనటువంటి సౌండ్స్ వల్ల స్త్రీలు అలాగే పిల్లలు భయపడే పరిస్థితి ఉంది. అందుకని ఒక స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఈ డ్రైవ్ కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం.